తంగడుతో గుమ్మాడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే పూయల గట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. telangana లో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. దానికి ఈ సమావేశానికంటే మాట్లాడే ముందు ఏదైతే మనం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సుల్తానాబాద్ మున్సిపాలిటీ రెడ్డి సంక్షేమ సంఘాన్ని ఎన్నుకుంటామో అందులో భాగంగా కొత్తగా ఎన్నుకున్నటువంటి అధ్యక్షుల వారికి, అదేవిధంగా ఉపాధ్యక్షుల వారికి, ప్రధానదర్శి గారికి, కార్యవర్గ సభ్యులకి మీ అందరికీ పేరు పేరున జిల్లా రెడ్డి సంఘం తరఫున, అదేవిధంగా రాష్ట్ర రెడ్డి రెడ్డి సంఘం తరఫున నేను ఎందుకంటే అలా కోర్ కమిటీ మెంబర్గా ఉన్న రాష్ట్రంలో కూడా వారి తరఫున కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నాదొకటి ప్రత్యేకమైనటువంటి మనవి ఏంటి అంటే, మనను మనము రెడ్లంటే కేవలం వాళ్ళే వస్తారు, వాళ్ళ దొరసాన్లు పటేలా వాళ్ళు బయటికి రారనేటువంటి ఒక టాక్ బయట వస్తుంది. కాబట్టి ఏం చేద్దామంటే నెక్స్ట్ కమిటీలో ఖచ్చితంగా ఒక మహిళను ఉండేటట్టు మనం ప్రయత్నం చేసుకుంటే బాగుండు అనేది ఇది నా సూచనగా చెప్తా ఉన్నా. ఎందుకంటే మనం కాకుండా ఖచ్చితంగా థర్టీ పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి, అది బయలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మహిళలను కూడా మనం దీనిలో చేర్పించాల్సిన అవసరం మనకు ఉన్నది. విషయానికి వస్తే చాలా సంతోషం. మన ప్రతి సంవత్సరం ఇలాగే వివిధ ఏరియాలల్లో, అది కూడా దేవుని సన్నిధి లోపల, ఎందుకంటే రెడ్లం ఎక్కువ శాతం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు ఉంటాయి కాబట్టి దైవ సన్నిధి లోపలనే ఆ దే- ఆ దేవుని దగ్గరకు వచ్చి మొక్కుకొని మనం ఒక పెద్ద పండగలాగా, ఆ, ఎప్పుడైతే మనం బయట ఫంక్షన్లలో కలుసుకుంటాం కానీ ఇటువంటి సంఘాల అప్పుడే మన ఫ్యామిలీతో కలుసుకోవడం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే జిల్లాలో కూడా, రాష్ట్రాల్లో రాష్ట్రంలో కూడా మనల్ని చూసి ఇంకొంతమంది ఇంకో నుంచి ఇంకో అంటే అందరూ జరుగుతున్నాయి. కానీ ఈ మధ్యన కొంచెం మన సంఘం కూడా రెడ్లకు ఒక ఐక్యత వచ్చింది. ఏదొచ్చినా కానీ ఒడ్డు పంచాయతీ ఉన్నా గొడ్డు పంచాయతీ ఉన్నా రెడ్లంతా ఒకటి అనేది ఒక నినాదం అయితే వచ్చింది. ఎందుకంటే రాష్ట్ర కమిటీలలో కూడా చాలా వేల మంది సంఖ్య సంఖ్యతోని ఉద్యమాలు కావచ్చు, మంచి చెడు కావచ్చు, సమావేశాలు ఏర్పాటు చేసుకుని భారీ ఎత్తున కూడా. ఎందుకంటే ఇప్పుడు నాట్ల సీజన్ ఉన్నది, మరి ఈ లోపలన లేకుంటే నాట్ల తర్వాతన మళ్ళీ ఒక కొ- సమావేశం ఏర్పాటు చేసుకొని మనం ఒక కొత్త అధ్యక్షుడిని కొత్త నిర్మాణం చేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఎన్టీపీసీలో ఒక సంఘం ఉంది, గోదావరిలో ఒక సంఘం ఉంది, మంత్రిలో ఒక సంఘం ఉంది, అదే సెంటనరీ కాలనీలో, అదే ఎయిటింగ్టన్ కాలనీలో, ఇవన్నీ సంఘాలు ఉన్నాయి మన సుల్తానాబాద్తో పాటు. ఒక పెద్దపల్లికు అది కాళోశ్రీరాంపూర్లో కూడా ఉంది. ఒక పెద్దపల్లిలో మాత్రమే ఇక్కడ సంబంధించినటువంటి మండల సంఘం లేదు. దాన్ని కూడా త్వర లోపల ఏర్పాటు చేసే ప్రయత్నాలు మనం చేసి ఈ జిల్లా లోపల రెడ్డి సంఘాన్ని చాలా పటిష్టం చేసేసుకొని మనం అందరం ఐకమత్యంగా ఉందాం. మాకు ఎవరికి ఆపద ఏదొచ్చినా కానీ మనం ఐకమత్యంగా పోరాడి వాళ్ళకు సహాయకారాలు సంగీతం వాళ్ళకి అందిస్తామనే అటువంటి మన మెసేజ్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మీ అందరిని కోరుతా ఉన్నా. మీరు సమావేశం వచ్చినప్పుడు మాత్రం జిల్లాకి దయచేసి వేరే వేరే ఇతరత్ర పనులు ఉన్నాయి, నాకు పెండ్లు ఉంది, నాకు వేరే దగ్గరికి వెళ్ళాలా, ఇటువంటి ఎన్నో పనులు ఉంటాయి. కానీ కులం కోసం ఒక్క రోజన్నా సమయం కేటాయించకపోతే అది మంచి పద్ధతి కూడా కాదని చెప్పేసి మీరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. జిల్లా సమావేశానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. ఎందుకంటే మీరేదైతే సుల్తానాబాదులో ఉన్నటువంటి సంఘం ఎట్లనైతే బలంగా ఉందో అన్ని మండలాల బలంగా ఉండి జిల్లా బలంగా ఉంటే రాష్ట్రంలో మనం ఏదైనా మనకు వచ్చేటువంటి కార్పొరేషన్ కానీ మనకు వచ్చే నిధులు కానీ రిజర్వేషన్ల గురించి చాలా సంఘం లేదు. దాన్ని కూడా త్వర లోపల ఏర్పాటు చేసే ప్రయత్నాలు మనం చేసి ఈ జిల్లా లోపల రెడ్డి సంఘాన్ని చాలా పటిష్టం చేసేసుకొని మనం అందరం ఐకమత్యంగా ఉందాం. మాకు ఎవరికి ఆపద ఏదొచ్చినా కానీ మనం ఐకమత్యంగా పోరాడి వాళ్ళకు సహాయకారాలు సంగీతం వాళ్ళకి అందిస్తామనే అటువంటి మన మెసేజ్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మీ అందరిని కోరుతా ఉన్నా. మీరు సమావేశం వచ్చినప్పుడు మాత్రం జిల్లాకి దయచేసి వేరే వేరే ఇతరత్ర పనులు ఉన్నాయి, నాకు పెండ్లు ఉంది, నాకు వేరే దగ్గరికి వెళ్ళాలా, ఇటువంటి ఎన్నో పనులు ఉంటాయి. కానీ కులం కోసం ఒక్కరోజన్నా సమయం కేటాయించకపోతే అది మంచి పద్ధతి కూడా కాదని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. జిల్లా సమావేశానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. ఎందుకంటే మీరేదైతే సుల్తానాబాదులో ఉన్నటువంటి సంఘం ఎట్లనైతే బలంగా ఉందో అన్ని మండలాల బలంగా ఉండి జిల్లా బలంగా ఉంటే రాష్ట్రంలో మనం ఏదైనా మనకు వచ్చేటువంటి కార్పొరేషన్ కానీ, మనకు వచ్చే నిధులు కానీ, రిజర్వేషన్ల గురించి కానీ, ఎందుకంటే ఇప్పుడు రెడ్డి క్యాస్ట్ అనేది కూడా కొంతమంది దురాలోచనతోని కొంత అణిచివేసే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అది ఎట్టి పరిస్థితులలో జరగనియొద్దు. మనం మనమంతా ఐకమత్యంగా ఉండాలి. రెడ్డి అనేటోడు ఒక్క కులం కొరకు పనిచేసేటోడు కాదు. రెడ్డి అనేటోడు ఒక్క రెడ్డి కులానికే కాకుండా ఇతర కులాలను దృష్టిలో పెట్టుకొని మన గ్రామాలల్లా ఇతర వృత్తులతోని అందరితో మమేకమై అన్న చెల్లె మామ అనుకుంటూ కలిసి ఉండేటువంటి కులం రెడ్డి కులం. కాబట్టి మనం ఖచ్చితంగా ఐకమత్యంగా ఉండి మన కులం మీద దాడులు చేసినా, మన కులం మీద ఏదైనా పంచాయతీలు చేసినా, మన దానిలో గొడవలు సృష్టించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండి మన కులాన్ని కాపాడుకుంటూ ఇతర కులాలతో కూడా చేదోడు వాదోడు చేస్తుంటూ పది మందికి సహకారం చేస్తూ రెడ్డి రెడ్డిగా మనం పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయాలని మీ అందరినీ కోరుతా ఉన్నా. అదే కాకుండా ఇప్పుడు ఏదైనా ఒక ఎక్స్పెరిమెంట్ వచ్చినప్పుడు ఏదైనా వ్యవసాయంలో కావచ్చు, పరిశ్రమలలో కావచ్చు, ఏదైనా కావచ్చు, దానికి డేర్ చేసి పెట్టుబడి పెట్టి ముందుండేవాడు రెడ్డివాడు రెడ్డివాడే. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలా. మనం కూడా మన కులాన్ని కాపాడుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు కార్పొరేషన్ ఉంది. మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసింది గవర్నమెంట్, కానీ కార్పొరేషన్కి ఇప్పటి వరకు కూడా నిధులు కేటాయించలేదు, దానికి ఒక చట్టబద్ధమైనటువంటి అది కూడా తీసుకురాలేదు. కాబట్టి దాని గురించి కూడా మనం పోరాడాల్సిన పని ఉంది. అక్కడ రేవంత్ రెడ్డి ఉండని ఎవరున్నా కానీ మనం ఐకమత్యంగా ఆ కార్పొరేషన్ సాధించాలి. ఈ ఈ మధ్యన హైదరాబాద్లో ఒక నాలుగు సమావేశాలు రెడ్డి సంఘం తరపున జరిగినాయి. వాటికి ఒక బైలా తయారు చేసి ఒక యాప్ తీసుకొస్తున్నారు. ఒక సిస్టమేటిక్గా ఒకే రెడ్డి సంఘం, ఒకటే అకౌంట్, దానం చేయాలన్నా ఒక పేదన్న ఆదుకోవాలన్నా ఎవరన్నా దానం చేయాలన్నా అదే అకౌంట్కి వెళ్ళాలా. ఎవరికైనా పేద రెడ్డి, ఎందుకంటే ఈ మధ్యన ఆత్మహత్యలు మీరు చూసిర్రు, హైదరాబాద్లో కుటుంబం కుటుంబం ఇజ్జత్ తట్టుకోలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు. సిద్దిపేటలో కూడా కుటుంబం కుటుంబం చచ్చిపోతూ ఉన్నారు. ఇటువంటి జరగకుండా ఉండాలి అంటే మనం వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం మనకు, మన కులం మీద మన కుల ఫోన్ కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉన్నది. కాబట్టి మనకు రెడ్డి సంఘం కొరకు మనకు ఒక యాప్ ఉన్న దాంతో పాటు ఒక సిస్టమ్ తయారవుతుంది. ఒకే రెడ్డి సంఘం ఉంటుంది, హైదరాబాద్లో ఒకటే ఆఫీస్ ఉంటుంది. ఈ ఎవరికి వారు ఈ సంఘాలు ఏవైతున్నాయో వాళ్ళు ఎవరన్నా నడిపించుకున్నా ఆ సంఘాలతో మన రెడ్డి కులానికి సంబంధం ఉండదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టడం కూడా అటువంటి జరిగే ప్రయత్నాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అది దసరా లోపల అది వచ్చేస్తుంది. రాష్ట్ర నాయకులు ప్రతి జిల్లాలో తిరుగుతున్నారు. ఒక్కొక్క జిల్లా నుంచి దాదాపు ఒక పది మంది ముఖ్యమైనటువంటి పనిచేసే వాళ్ళని తీసుకొని దాన్ని తయారు చేసేసి ఒక సిస్టమ్ తీసుకొస్తా ఉన్నారు. అప్పటి వరకు మనం ఏదైతే సుల్తానాబాద్ మున్సిపాలిటీ వాళ్ళం మనం అంతటా ఎట్లయితే కలిసి ఉన్నామో అదే విధంగా సహాయ సహకారాలు జిల్లాకు, రాష్ట్రానికి మీరు అందరూ అందించాలి. మహిళా సోదరీమణులు కూడా చెప్తా ఉన్న తల్లి, మీరు కూడా పార్టిసిపేట్ కావాలి. మీరు బయటకు రాకున్నా వచ్చిన వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఏదన్నా జరిగినట్టయితే దాన్ని ఖండించాలి. ఎవరైనా పేదోళ్ళు ఉన్నా కానీ సంఘం దృష్టికి తీసుకురావాలి. తల్లిదండ్రులు లేనోళ్ళు ఉంటారు, కొంతమంది ఆర్థికంగా బాగా ఇబ్బందులుండి చదువుకొని కూడా ఆర్థిక ఇబ్బందులతోని వాళ్ళు చదువుకోలేని పరిస్థితి ఉంటది. హాస్పిటల్లో ఉంటారు, చావు బతుకుల మధ్యన ఉంటారు. అటువంటి వాటిని కూడా సంఘం దృష్టికి మనం తీసుకుపోవాలి. తీసుకుపోతే మన సుల్తానాబాద్ అయిద్దా, పెద్దపల్లి అయిద్దా, కరీంనగర్ అయిద్దా, ఆర్వీ బార్లో, లేకపోతే రాష్ట్ర నాయకులతో మాట్లాడి ఏదో ఒక తోచిన సహాయం అందించేటువంటి ప్రయత్నాలు కూడా మనం చేద్దామని చెప్పి సందర్భంగా చేస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరినీ పేరు పేరున మళ్ళీ ఇటువంటి పండుగని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే మనం కలిసిమెలిసి ఇలాగే జరుపుకోవాలని చెప్పేసి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ జై రెడ్డి, జై జై రెడ్డి, జై హింద్.